VizagSteel family channel వీక్షకులకు స్వాగతం. ఈరోజు visakha ఉక్కు వార్తలలోని ముఖ్యాంశాలు.
సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. పార్లమెంటు సమావేశాల్లో ఒక ప్రశ్నకి సమాధానం చెప్పాలని కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఒకే ఒక ప్రశ్న, visakha స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు ఎందుకు లేవు? చట్టం ప్రకారం Mines and Mineral Development Regulation Act ప్రకారం సెక్షన్ 17 ఖచ్చితంగా ప్రతి పబ్లిక్ సెక్టార్ కి సొంత గనులు సమకూర్చాలి. అన్ని పబ్లిక్ సెక్టార్ కి బిలాయ్, బొకారో, దుర్గాపూర్ అన్నిటికీ ఉన్నాయి. అలాగే ప్రైవేట్ వాటికి కూడా ఉన్నాయి. vizagsteel ప్లాంట్ ఎందుకు లేదు? ఈ పార్లమెంట్ లో సమాధానాలు చెప్పాలని అడుగుతున్నాం. రెండవది, దేశంలో నాణ్యతలో visakha స్టీల్ నంబర్ 1. ప్రపంచానికి ఇతర దేశాలకి 4 సంవత్సరాలు ఎగుమతులు వరుసగా చేసినటువంటి స్టీల్ ప్లాంట్ ఏదంటే vizagsteel ప్లాంట్. నాణ్యతలో అంత అవార్డు వచ్చినటువంటి స్టీల్ ప్లాంట్ కి ఆ నాణ్యతను దెబ్బకొట్టాలని ఇప్పుడు సీఎండీగా ఉన్నటువంటి సక్సేనా కంకణం కట్టుకున్నాడు. అందుకనే నాసిరకం క్వాలిటీని వాడి ఈ రోజు ఉత్పత్తులు అనేటువంటిది తీవ్రంగా పడిపోయేటట్టు చేశాడు. ఖరీదు విపరీతంగా పెరిగిపోయింది. ఖనిజాల ముడి ఖనిజం ఖరీదు 65% నుంచి 64% నుంచి 75% పెరగడానికి ఎవరు కారకులు? ఎవరు కారకులు తేల్చాలి ఇది. అందుకని ఈరోజు స్టీల్ మంత్రి స్వయంగా కుమారస్వామి విశాఖపట్నం వస్తారని, నోవోటల్లో సదస్సులో పాల్గొంటారని సమాచారం మీడియాలో వచ్చింది, అందరికీ తెలుసు. అయితే ఈరోజు ఇప్పుడే తెలిసిన సమాచారం ఆయన అబ్స్కాండ్ అయ్యారు, రాలేదు. అందుకని ఆయన వస్తే ఆయన కోరాం, వారికి స్టీల్ ప్లాంట్ విషయాల్ని తెలియజేయడానికి, నాసిరకం స్టీల్ వాడేవాడి మీద దర్యాప్తు చేయడానికి యాక్షన్ తీసుకుంటారా లేదని మేము అడగాలని చెప్పేసి అనుకున్నాం. కానీ వారు ఈ రోజు రాలేదు. అయినా పార్లమెంటు నుంచి దీనికి సమాధానం చెప్పాలని చెప్పేసి కోరుతున్నాం. కార్మికుల మీద కక్ష సాధింపులు చేస్తున్నారు, కార్మికుల మీద ఆరోపణలు చేస్తున్నారు, పని చేయట్లేదని, గోస్ట్ కార్మికులని, వైట్ ఎలిఫెంట్ అని రకరకాలైనటువంటి తప్పుడు ఆరోపణలతో ఈరోజు స్టీల్ ప్లాంట్ కార్మికుల మీద బదనాం చేసేటువంటి తప్పుడు పనులు చేస్తున్నారు. వాళ్ళ జీతాలు సగానికి సగం కూడా రాకుండా కోతలు విధిస్తున్నారు, ఉత్పత్తితో ముడిపెడుతున్నారు. ఇవన్నీ తప్పుడు చర్యలు. పొగబెట్టి పొమ్మున్నట్టుగా కార్మికులందరినీ పారిపోయేటట్టు చేయాలంటున్నారు. ఇప్పటికే 10,000 మందిని తొలగించారు. నిర్వాసితులు లాంటి వాళ్ళు, భూములు కోల్పోయిన వాళ్ళు కూడా ఈ రోజు తీవ్రంగా నష్టపోయి ఈ రోజు బజారు పడాల్సినటువంటి పరిస్థితి అనేది ఏర్పడింది. వీటన్నింటికి స్టీల్ మంత్రి సమాధానం చెప్తారా లేదని అడుగుతున్నాం.
స్టీల్ ప్లాంట్ నష్టాలకి, ఉత్పత్తి పూర్తి స్థాయిలో జరగకపోవడానికి ప్రధాన కారణం కేంద్ర మోడీ ప్రభుత్వం, స్టీల్ ప్లాంట్ యాజమాన్యం. దీన్ని కార్మికులపై నెట్టి వాళ్ళు తప్పుకోవాలని చూస్తున్నారు.
Vizag steel plant పూర్తి ఉత్పత్తి జరగాలని చెప్పినంటే క్వాలిటీ కలిగినటువంటి ముడి సరుకుని కేంద్ర ప్రభుత్వం అందజేయాలి. అన్ని స్టీల్ ప్లాంట్ ఇచ్చినట్టే వైజాగ్ స్టీల్ ప్లాంట్ కి సొంతగా ఇవ్వాలి, లేదా sail లో విలీనం చేయాలి. అలాగే గత నెల వచ్చినటువంటి స్టీల్ సెక్రటరీ చెప్పాడు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ యంత్రాలు 30 సంవత్సరాల క్రితం నాటి అంటే మరమ్మతులు చేయాలి, మెయింటైన్ చేయాలి, కొత్త ఏర్పాటు చేయాలని. కానీ ఉత్పత్తి జరగాలంటే ఆ పని చేయాలి. అలాగే ఉత్పత్తి కావాల్సినటువంటి మ్యాన్ పవర్ వేల సంఖ్యలో విఆర్ఎస్ పేరు మీద, రిటైర్మెంట్ పేరు మీద వేల సంఖ్యలో పర్మనెంట్ ఎంప్లాయీస్ యాజమాన్యం తీసేస్తాం. నాణ్యత కలిగినటువంటి నైపుణ్యం కాంట్రాక్ట్ వర్కర్స్ 6,000 మంది తీసేసి, నైపుణ్యం గల కార్మికుల్ని ఎంప్లాయీస్ తీసేసి ఉత్పత్తి ఎలా సాధ్యపడుతుందండి? కానీ ఉత్పత్తి జరగాలని చెప్పినంటే అక్రమంగా తొలగించినటువంటి 6,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు తీసుకోవాలి. అలాగే ఇప్పుడు మొన్న కన్వేయర్ బెల్ట్ అయిపోయింది. కన్వేయర్ బెల్ట్ అయిపోతే దాన్ని కూడా కార్మికులు నెట్టడం కోసం సీఎం ని ప్రభుత్వం పూనుకుంటుందని చెప్పంటే అంతే దుర్మార్గం ఇంకేముందండి? ఆ కన్వేయర్ బెల్ట్ కానీ ప్లాస్టిక్ కాదు, అది వైర్లతో కూడుకున్నది. ఇంతవరకు స్టీల్ ప్లాంట్ కార్మికులు తమ సంస్థను కాపాడుకోవడం కోసం ఉద్యమాలు చేస్తున్నారు, ఆందోళన చేస్తారు తప్ప సంస్థను నాశనం చేయడం కోసం ఎవరు చేయట్లేదండి. నాశనం చేస్తున్నది కేంద్ర ప్రభుత్వం, దానికి ఒత్తాసు పలుకున్నది ఈరోజు ఇక్కడ కూటమి ప్రభుత్వం. దీనికి బాగా ఉపయోగపడుతున్న సీఎండి. ఈరోజు నాసిరకం కోల్ ఉత్పత్తి సరఫరా చేయడం వల్ల మార్కెట్ లో వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉన్నటువంటి ఆ పరువు పరిశ్రమ కొంత మండగడుతున్నారు. తద్వారా మార్కెట్ కూడా దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నారు. మార్కెట్ దెబ్బతీసి, కార్మికులు తగ్గించి, ఉత్పత్తిని దెబ్బతీసి, యంత్రాలను దెబ్బతీసి, పరిశ్రమ దెబ్బతీసి మొత్తంగా టోక్గా ఆర్సెలార్ మిట్టల్కు అదానికి కట్టబెట్టాలని ఇప్పుడు కుట్ర కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉంది. దానికి రాష్ట్ర ప్రభుత్వం దాంతో పాటు సీఎండి బాగా ఉపయోగపడే కార్యక్రమం చేస్తారు. కానీ పద్ధతి వెంట వినాలని చెప్పని సిఐటి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఉద్యమం ఉధృతం చేయక తప్పదని చెప్పని మీ ద్వారా హెచ్చరిస్తున్నాం.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.